విగ్రహాల ఓన్లీ సవరణలు మాత్రం చేయొచ్చు. తర్వాత లాస్ట్కు సాయంత్రం ఐదు గంటలకు మళ్ళా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తీర్మానాల కాపీలను మీకు, మీడియా వాళ్లకు, వచ్చిన పెద్దలకు కూడా పంపిస్తాం. కాబట్టి బీసీ జేఏసీ కార్యాచరణ అనేది ఒకటో నెంబర్ వన్. దయచేసి ఇది ఆమోదం అయితే చప్పట్ల ద్వారా ఆమోదం తెలపాలి. నవంబర్ ఆరవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు బీసీల మౌన దీక్షను నిర్వహించడం జరుగుతుంది. ఆరో తారీఖు నాడు ఆ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత నవంబర్ పదమూడున నవంబర్ పదమూడున రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక న్యాయ సాధన కోసం పల్లె నుండి పట్నం వరకు బీసీల ధర్మ పోరాట దీక్షలు ప్రారంభించాలి. అన్ని జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో బీసీల ధర్మ పోరాట దీక్షలు ప్రారంభించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మూడోది, నవంబర్ పదహారవ తేదీన, పదమూడవ తేదీ ధర్మ పోరాట దీక్ష ఉంటే నవంబర్ పదహారవ తేదీన మార్నింగ్ పూట ఎట్లా మనం వాకింగ్ పోతాం, రన్నింగ్ పోతాం కాబట్టి నవంబర్ పదహారు నాడు ఆదివారం వస్తుంది కాబట్టి run for social justice, run for social justice, social justice నినాదంతో ఆ రోజు పొద్దున్నే రన్ చేయాలి. ఆ రన్లో అందరినీ అఖిల పక్షాలను కలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాలుగోది, నవంబర్ ఇరవై నుండి నవంబర్ ఇరవై నుండి పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్నాయి. నవంబర్ ఇరవై నాలుగు పార్లమెంట్ సమావేశాలు కాబట్టి మన పార్లమెంట్ సభ్యులు పంతొమ్మిదో తారీఖు నాడు ఢిల్లీకి పోతారు. అంతకంటే ముందే మన గోసను, మన ఆకాంక్షను, మన డిమాండ్ను ఎన్ పార్టీలకు అతీతంగా ఎంతమంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారో అంతమంది పార్లమెంట్ సభ్యులకు ఈ ఈ రిజర్వేషన్ల యొక్క ఆకాంక్షను వినతిపత్రాలు ఇవ్వడానికి తెలంగాణ పార్లమెంటు సభ్యులతో బీసీల ముగ ముఖ బీసీల ములాఖత్ అనే పేరుతోటి అందరు పార్లమెంట్ సభ్యులను పద్దెనిమిదో తారీఖు నాడు వాళ్ళతో ములాఖత్ కావాలని చెప్పి ఈ సమావేశం తీర్మానం ప్రపోజ్ చేయడం జరుగుతుంది. ఐదో డిమాండు, ఐదో తీర్మానం నవంబర్ ఇరవై మూడో తేదీన బీసీ రిజర్వేషన్లపై, ఎందుకంటే ఆ పార్లమెంటు స్టార్ట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఆదివారం నెక్స్ట్ ఆదివారం నాడు మళ్ళీ అందరూ ఎంపీలు హైదరాబాద్కి వస్తారు కాబట్టి నవంబర్ ఇరవై మూడో తేదీన పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ల మీద అనుసరించాల్సినటువంటి వ్యూహం మీద అఖిలపక్ష పార్టీల సమావేశాన్ని నిర్వహించాలని చెప్పి మీ ముందు ప్రపోజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆరోది, డిసెంబర్ మొదటి వారంలో మనం కూడా గల్లీల పోరాటం చేయాలి, ఇంకా ఢిల్లీలో పోరాటం చేయాలి. గల్లీల పోరాటం ఏమో ఇప్పటిదాకా ఈ కార్యక్రమాలు, ఢిల్లీలో పోరాటం చేయడానికి పార్లమెంట్ నడుస్తుంది కాబట్టి డిసెంబర్ మొదటి వారంలో బీసీల చెలో ఢిల్లీ పది ప్రత్యేక రైళ్లు కట్టుకొని, ఒకటి కాదు రెండు కాదు, పది ప్రత్యేక రైళ్లు కట్టుకొని చెలో ఢిల్లీ కార్యక్రమం పెడదాం. పార్లమెంటు దిగ్బంధం, పార్లమెంటు దిగ్బంధం కార్యక్రమం పెడదాం. ఏడోది ఏడోది ఏంటంటే మళ్ళీ పార్లమెంటు దిగ్బంధం తర్వాత మళ్ళీ హైదరాబాద్కి వస్తాం, తెలంగాణ గడ్డ మీదకి వస్తాం. డిసెంబర్ మూడో వారం నుండి పల్లె నుండి పట్నం వరకు బీసీల బస్సు యాత్రను ప్రారంభం చేద్దాం. ముప్పై మూడు జిల్లాలు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, ఇవాళ పన్నెండు వేల ఐదు వందల గ్రామాలు తిరగడానికి ఒక బస్సు యాత్ర కార్యక్రమం చేద్దాం. చివరిది ఎనిమిదవ ప్రపోజల్ చివరిది ఎనిమిదవ ప్రపోజల్ జనవరి నాలుగో వారంలో జన బస్సు యాత్ర అయిపోయిన తర్వాత జనవరి నాలుగో వారంలో లక్షలాది మందితోటి చెలో హైదరాబాద్ నిర్మిద్దాం. జనవరి నాలుగో వారంలో లక్షలాది మందితోటి చెలో హైదరాబాద్ నిర్వహిద్దాం. ఆ హైదరాబాద్ పేరు హైదరాబాద్ చెలో హైదరాబాద్ ద్వారా ఇవాళ ఇందిరా పార్క్ నుంచి ఎల్బీ స్టేడియం వరకు వేల వృత్తులు వేల వృత్తులు కోట్ల గొంతులు వేల వృత్తులు కోట్ల గొంతులు అనే నినాదంతో పెద్ద ఎత్తున ఐదు లక్షల మందితోటి హైదరాబాద్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించాలని చెప్పి మీ ముందు ఈ ప్రపోజల్ పెడుతున్నాం. ఈ అంశాల మీదనే మాట్లాడి సమయాన్ని వృధా చేయకుండా ఏం చేద్దాం, మీ కార్యాచరణ ఏంది, ఉద్యమాన్ని ఎట్లా బా విజయవంతం చేద్దామో దాని మీదనే మీ సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా మీ అందరికీ అప్పీల్ చేస్తూ ఈ దీనిని ఏం చేసినామంటే బీ